సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో KGBVS ఉద్యోగాలు అసలు పర్మనెంటా మరి తాత్కాలికమా అనే అంశం గురించి ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేస్తాము. సో మీకు ఎలాంటి డౌట్ ఉందో కూడా కామెంట్ చేయండి. మరి KGBVS జాబులు ఎప్పుడు పడతాయి అనే అంశం గురించి కూడా కామెంట్ చేయొచ్చు. మేబీ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కేజీబీ కేజీబీవీ సంబంధించినటువంటి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారము. సుమారుగా పన్నెండు వందల ఎనభై తొమ్మిది పోస్టులు రావడానికి అవకాశం ఉంది. మరి కేజీబీవీలో పనిచేసే ఉద్యోగుల జీతాల వివరాలు చూద్దాము. మరి ఎస్ఓ, PGCRT, CRT, మరి పీఈటీ, నర్సింగ్ యొక్క వాళ్ళ యొక్క జీతాలు ఎంత ఉంటాయి అనే అంశం కూడా చూసే ప్రయత్నం చేస్తాము. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So వీడియోలోకి వెళ్ళినట్లయితే సో కేజీబీవీలో పరీక్ష రాసి మెరిట్ ఆధారంగా వాస్తవానికి ఏ ఏ విధంగా ఉంటుందంటే ఇందులో కేజీబీ వాళ్ళు ఒక రిక్రూట్మెంట్ వేస్తారు. వారు రిక్రూట్మెంట్లో రిక్రూట్మెంట్ అంటే నోటిఫికేషన్ వేస్తారు. నోటిఫికేషన్లో పడ్డ తర్వాత ఎగ్జామ్ రాసి మెరిట్ ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. సో వారిని ఒకసారి నోటిఫికేషన్ వేస్తే మళ్ళీ రెండు సంవత్సరాల దాకా వేయరు. ఆ రెండు సంవత్సరాల వరకు వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి టూ ఇయర్స్ వరకు మధ్యలో ఖాళీ కూడా మెరిట్ ఆధారంగా పిలుస్తూ ఉంటారు. సో వీరిని ఎప్పుడు కూడా తీసివేయరు. ఒకసారి ఎగ్జామ్ రాసి మెరిట్ ఆధారంగా సెలక్షన్ అయిన వారిని పర్మనెంట్గా ఉంటారు, వాళ్ళు పర్మనెంట్గా ఉంటారు. సో వాళ్ళ శాలరీస్ ఎంత అనేది చాలామందికి కామెంట్ చేస్తారు కాబట్టి ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. శాలరీస్ వచ్చేసి కేజీబీవీలో జీతాలు చూసినట్లయితే ఇక్కడ ఎస్ఓ అంటారు, ఎస్ఓఎస్ అంటే ఎస్ఓ ఇక్కడ వాళ్ళంటే ప్రిన్సిపల్ లాగా, నిజంగా ఒక ఆ కాలేజీ అండ్ స్కూల్ ప్రిన్సిపల్ లాగా పనిచేస్తారు వీళ్ళు. వీళ్ళకి శాలరీ వచ్చేసి ముప్పై రెండు వేల ఐదు వందలు వస్తుంది. ఇక వీళ్ళు ప్రిన్సిపల్ కాబట్టి ఇంకా వీళ్ళకు అదనంగా కూడా కొంచెం అడిషనల్గా వస్తుంటుంది, అది మీకు తెలిసిన విషయమే. నెక్స్ట్ పీజీసీఆర్టీ, పీజీసీఆర్టీ వాళ్ళకు శాలరీ వచ్చేసి వీళ్ళు ఎయిత్ అంటే eighth class, ninth, tenth, ninth tenth inter వరకు చెప్పాలి కాబట్టి వీళ్ళకు ముప్పై వేల శాలరీ వస్తుంది. సిఆర్టీ వాళ్ళకి వచ్చేసి ఇరవై ఆరు వేల శాలరీ వస్తుంది. సో వీళ్ళు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వరకు చెప్పాల్సి వస్తుంది. సో మొత్తం మీద అయితే వీ ఎస్ఓకు ముప్పై రెండు వేల ఐదు వందలు ఉంది, పీజీసీఆర్టీకి ముప్పై వేలు ఉన్నది, సిఆర్టీకి ఇరవై ఆరు వేల శాలరీ ఉంది. తర్వాత నర్సుకు ఎంత జీతం ఉందంటే ఈ నర్సు కూడా ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళకు పదిహేను వేల శాలరీ ఉంటుంది. పీఈటీకి వచ్చేసి పదిహేను వేల శాలరీ ఉంటుంది. గెస్ట్ వాళ్ళు కేవలము వాళ్ళని ఎప్పుడు పర్మనెంట్ చేయరు. గెస్ట్ పనిచేసే వాళ్ళను పర్మనెంట్ చేయరు. కేవలం ఎగ్జామ్ రాసి వచ్చి వచ్చి మెరిట్ ఆధారంగా తీసుకున్న వాళ్ళు మాత్రమే వాళ్ళకు అంటే DO office నుంచి సెలక్షన్ ఉంటుంది. అలా సెలెక్ట్ సెలెక్ట్ అయిన వారికి మాత్రమే వాళ్ళు ఎప్పుడు కూడా తీసేయరు. ఒకవేళ గవర్నమెంట్ ఇప్పటివరకు అయితే ఈ శాలరీ ఇస్తుంది. ఒకవేళ పిఆర్సీ పెరిగినప్పుడు వీళ్ళ శాలరీస్ పెంచుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ కలిపి వీళ్ళకి శాలరీ ఇంత ఇంత రూపంలో ఇస్తారు. తర్వాత మరి కేజీబీవీలో రాబోయే ఆ నోటిఫికేషన్లో ఎక్కువగా పీజీసీఆర్టీ పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశం మనకు తెలుస్తూ ఉంది. సో దీన్ని బట్టి మొత్తం మీద అయితే కేజీబీవీలో రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ కల్లా మొత్తం నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ ఉద్యోగం ఏంటంటే ఎటు పోదు. ఒకవేళ గవర్నమెంట్ కొన్నిసార్లు సానుకూలంగా ప్రతిపాదించినప్పుడు లేదా గవర్నమెంట్ కొన్నిసార్లు కాన్ ఇది కాంట్రాక్ట్ కాబట్టి వీళ్ళ ఉద్యోగాలు కాంట్రాక్టుగా ఉంటుంది, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగాలుగా ఉంటాయి వీళ్ళవి. ఓకేనా? సో ఇంకోటి కేజీబీ ఉద్యోగుల సెలక్షన్ పరీక్ష నిర్వహించి మెరిట్ ఆధారంగా తీసుకుంటారు. సిఆర్టీ వారికి అయితే టెట్ అవసరం ఉంటుందండి సిఆర్టీ వారికి. అదే పీజీసీఆర్టీ వారికి టెట్ అవసరం లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అడిగిర్రు కేజీబీలో ఎగ్జామ్ నిర్వహిస్తారు కానీ మరి సిఆర్టీ వాళ్ళకు టెట్ అవసరమా అంటే టెట్ కంపల్సరీ అవసరం ఉంటుంది. పీజీసీఆర్టీ వారికి టెట్ అవసరం లేదండి. ఇది దీనిలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you to all.